షూటింగ్ తీర్చలే మావాడు.
ఎవరు ఏమని చెప్పనికే మేడం ఇందాక చెప్పేసినాం. ఏం తాళాలు అడుగుతారంటే మాకు పైన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు వేల రూపాయలు అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అంగన్వాడీ కార్యకర్తలు రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు మూడు లక్షలు అంగన్వాడీ హెల్పర్ వర్కర్కు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు మూడు లక్షలు అంగన్వాడీ వర్కర్ హెల్పర్కు.
ఆరు సినిమాలు తీయచ్చు.
గట్టిగా అరిచండి మా లోపలికి వినపడాలి.
అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా చేయాలి. మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా చేయాలి. మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా చేయాలి. అంగన్వాడీ కేంద్రాలకు వేసవి సెలవులు ఇవ్వాలి.
వాళ్ళ ఊరికి ఎందుకు కూర్చున్నారు వచ్చి
పెండింగ్ బిల్లులు అంగన్వాడీ కేంద్రాలకు ఇవ్వాల్సిన పెండింగ్ బిల్లులు.
అక్క బాగా కూర్చోండి అక్క. తెలియదు. ఆ. పదహారు బై రెండు వందల పన్నెండు సార్.
ఎవరు రాదు.
అది గవర్నమెంట్ ఆస్తి కుదు.
ఆ గవర్నమెంట్ ఆస్తి పగలగొట్టనియండి మేడం. మేము మేము పగలగొట్టమని చెప్తున్నాం. తాళం గవర్నమెంట్ మేమే ఇచ్చింది, పగలగొట్టి కొత్తది వేసుకోండి.
తాళం మీది, ఆ లోపల ఉన్న సరుకు అంతా గవర్నమెంట్ది కదా.
గవర్నమెంట్ మేము సరుకు ఇంటికి తెచ్చుకోలే, అక్కడే పెట్టినాం మేడం ఆ సెంటర్లో.
అదే అదే అది పంచాల కదా, ప్రజలకు పంచాల కదా.
మేము ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ అంతా ఇచ్చేసాం, సెకండ్ ఫేజ్ ఓన్లీ ఎగ్స్ మాత్రమే ఉన్నాయి.
అవి చెడిపోతే కష్టమని ఇప్పుడు కలెక్టర్ గారు ఆ, అది ఆ స్టాక్ పనిచేసేయమన్నారు, అది ఎంఎస్కేఎల్ ఆధ్వర్యంలో.
సరే అది కూడా అదే పగలగొట్టమని చెప్పినారని కూడా పగలగొట్టని లేండి మేడం. పగలు అది తాళాలు అయితే ఇవ్వద్దని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి మేడం.
అదే తాళాలు ఇస్తారేమో నేను అడుగుతానమ్మా.
ఆహా లేదు, ఇన్స్ట్రక్షన్స్ మా పై నుంచి ఇవ్వద్దనే ఉంది మేడం, మేము ఇవ్వలేము మేడం.
నా పేరు విజయ, ప్రొద్దుటూరు అర్బన్ ప్రాజెక్టు. మేము ఈరోజు ఏ ఏఐటీసీ జిల్లా కార్యదర్శిని మాట్లాడుతున్నాను. ఈరోజు మూడో రోజు పన్నెండవ తారీఖు నుంచి మేము మూడో రోజు మూడో రోజు సమ్మెలో పాల్గొంటున్నాము. మూడు రోజులు సమ్మె విజయవంతంగా కొనసాగిందని చెప్తున్నాము. మేము ఈరోజు ఇట్లా రోడ్డు మీదకి వచ్చినాము, సమ్మెలో పాల్గొంటున్నాము. లబ్ధిదారులకి పిల్లలకి ఫుడ్ ఇవ్వకుండా ఈ విధంగా వచ్చినాము అంటే గన దీనికి కారణం అంతా గవర్నమెంటే. మేము పిల్లలకు ఈ విధంగా కడుపు మీద కొట్టి బెనిఫిషరీకు ఇవ్వకుండా, లబ్ధిదారులకు వాళ్ళకు అందాల్సిన సరుకులు ఇవ్వకుండా ఉండేదనేది మాదేమి నిర్ణయం కాదు. కాకపోతే గన మాకు చాలీ చాలని జీతాలతో ఇప్పుడు ముఖ్యమంత్రి గారు తెలంగాణ గవర్నమెంట్ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామన్నారు. గవర్నమెంట్ గవర్నమెంట్ వచ్చి దాదాపు ఐదు సంవత్సరాలు అవుతుంది. కానీ మీకు వెయ్యి రూపాయలే చాలే అన్నట్లు నిమ్మకు నీరున్నట్లు గవర్నమెంట్ నిర్వహిస్తుంది. కాకపోతే కన్నా ఇప్పుడు మాకు తెలంగాణ గవర్నమెంట్ ఎలా సాధించుకుందో సమ్మెలోకి వెళ్ళి దాదాపు రెండు సంవత్సరాలు రెండు నెలలు సమ్మె చేసి ఎలా సాధించుకుందో మేము కూడా అలానే సాధించుకోవాలని మేము విధులకు గైర్హాజరయ్యి ఈ విధంగా సమ్మెలోకి పాల్గొంటున్నాము.
Anganwadi workers and helpers association A I T U C అనుబంధం రాష్ట్ర గౌరవ అధ్యక్షురాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీసీ, సిఐటియు, ఐఎఫ్టియు ఆధ్వర్యంలో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలన్నీ మూతలో ఉన్నాయి. ఈరోజు గత మూడు రోజులుగా మేము సమ్మెలో ఉన్నాము. ఈ రోజు లబ్ధిదారులు అయితేనేమి, అంగన్వాడీ కార్యకర్తలు అయితేనేమి, మహిళల మందరం ఇంత ఇబ్బంది పడుతున్నామంటే పూర్తి బాధ్యత ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. మేము అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికారం రాకముందు ఏమైతే హామీలు ఇచ్చినావో ninety percent ninety five percent మేము అన్ని హామీలు అమలు చేసినామంటున్నారు. అంగన్వాడీలకు ఎందుకు గానా ఈ హామీని మీరు అమలు చేయలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు సంక్షేమ పథకాలు రాష్ట్రంలో ప్రజలందరికీ ఇస్తా ఉన్నారు. మరి మేమేం పాపం చేసినాం? మేమేం గవర్నమెంట్ ఉద్యోగస్తులం కాదు కదా. ప్రభుత్వ ఉద్యోగులు కానప్పుడు మాకు గవర్నమెంట్ పథకాలు ఎందుకు అమల్లోకి రావడం లేదు, సంక్షేమ పథకాలు మీరు ఎందుకు వర్తించడం లేదని అడుగుతా ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు సుప్రీంకోర్టు జడ్జి తీర్పు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేల కనీసం కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి సాక్షాత్తు సుప్రీంకోర్టే చెప్పింది. ఆ సుప్రీంకోర్టును అమలు చేయమని చెప్పేసి ఈ రోజు అడుగుతా ఉన్నాం. గ్రాట్యుటీ ఇవ్వమని చెప్పింది అంగన్వాడీలకు, గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. తెలంగాణతో పాటు మా ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ మహిళలను మేము అత్యున్నత స్థానంలో పెడతాము. తెలంగాణ మహిళల కంటే మన అంగన్వాడీ మహిళలను ఆంధ్రప్రదేశ్ లో ఆత్మాభిమానంతో మేము బతికేటట్టు చూసి చేసి నిరూపిస్తామని చెప్పేసి సాక్షాత్తు మన ముఖ్యమంత్రి గారు పాదయాత్రలో చెప్పినారు, మేనిఫెస్టోలో రాసుకున్నారు. ఎప్పుడైనా తెలంగాణ కంటే మన జీతం ఆంధ్రప్రదేశ్ లో వెయ్యి రూపాయలు ఎక్కువ ఉంటుంది. మేము ఈ రోజు అదే అమలు చేయమని చెప్తున్నాం. తెల సుప్రీంకోర్టు ప్రకారం ఇరవై ఇరవై ఆరు వేలు అమలు చేయలేని పరిస్థితిలో మేము మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోండి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మేము ఏం పాపం చేశామని సంక్షేమ పథకాలు దూరం చేశారు, మాకు కనీస వేతనాలు లేవు, మీరు ఇచ్చిన హామీ లేదు, అరకొరక జీతాలతో మేమే అంగన్వాడీ కేంద్రాలకు ఎదురుపెట్టి మీకు మీరు ఇచ్చిన జీతం ఎదురుపెట్టి అంగన్వాడీ కేంద్రాలు ఈ రోజు నడపాల్సిన పరిస్థితి వస్తుంది. అదేమని ఈ రోజు మేము ఎన్నో పర్యాయాలు నాలుగున్నర సంవత్సరం నుంచి మేము మీకు అనే అనేక రకాలుగా వినతులు ఇచ్చి మేము మా బాధలను మా ఇబ్బందులను అన్నింటినీ కూడా మేము రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినప్పటికీ నిమ్మకు నీరెత్తినట్టు ఈ రోజు ప్రభుత్వం పెడచెవిన పెట్టి సమ్మెకు తీసుకొచ్చే పరిస్థితి ఈ రోజు ప్రభుత్వమే మాకు కల్పించిందని చెప్పేసి కూడా మేము ఈ సమ్మె సందర్భంగా తెలియజేస్తున్నాము. మేము ఇప్పటికైనా మించిపోయింది లేదు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్చలకు పిలిచి రాష్ట్ర నాయకులను మా సమస్యలన్నింటి ప్రధానమైన పదకొండు డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం ముందు పెట్టినాం మేము. ఆ పదకొండు డిమాండ్లను పూర్తిగా మాకు ఆ హామీలు ఇచ్చేసి జీవో రూపంలో ఇస్తే మేము వెంటనే సమ్మె విరమించుతాం. మాకు కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇచ్చే వరకు మేము చెప్పిన ఈ పదకొండు డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలు, బెనిఫిట్స్ వచ్చేసి వర్కర్కి ఐదు లక్షలు, హెల్పర్కి మూడు లక్షలు, ఇవన్నీ కూడా మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా చేయడము, అంగన్వాడీలకు వేసవి సెలవులు, ఇలాంటివన్నీ పదకొండు డిమాండ్లు ఉన్నాయి. ఆ పదకొండు డిమాండ్లు నెరవేర్చే వరకు మేము సమ్మె విరమింపజేసేది లేదు. మరో పక్క ఈ రోజు భారతదేశం ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశ మహిళలను గౌరవిస్తాయి. ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలనన్నా కూడా చూడకుండా తాళాలు పగలగొట్టి అంగన్వాడీ కేంద్రాలను, అంగన్వాడీ కార్యకర్తలను ఇబ్బంది గురి చేస్తా ఉంది. ఈ రోజు ఈ ప్రభుత్వానికి ఏ మాత్రం ఆడ ఆడవాళ్ళ మీద గౌరవం ఉన్నా కానీ అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టి వేరే ఇతర ఇతర డిపార్ట్మెంట్ల అధికారులతో అంగన్వాడీ కేంద్రాలు నడిపిస్తామంటుంది. గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇంత నిరంకుశంగా ఈ ప్రభుత్వ పాలన లేదు. ఇప్పుడు కూడా మన దేశంలో ఇలాంటి నిరంకుశ పాలన ఏ రాష్ట్రంలో లేదు. మన రాష్ట్ర దౌర్భాగ్యమే ఇది. ఇంతకుముందు కూడా చాలా పోరాటాలు చేశాము, చాలా సమ్మెలు చేశాము, చాలా ధర్నాలు ఇవన్నీ నిరసనలు చేశాము. ఏ ప్రభుత్వం కూడా ఇంత అరాచకంగా ప్రవర్తించలేదు. ఈ రోజు ఒక ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, అంగన్వాడీలు బలిసి సమ్మె చేస్తున్నాయని. ఇదే మీరు ఇచ్చే, మీ రాష్ట్ర మంత్రులు ఇచ్చేది, రాష్ట్ర ఎమ్మెల్యేలు ఇచ్చేది మహిళల గౌరవం ఇదేనా అడుగుతున్నాం. ఇదేనా మీరే మహిళలను మీరు గౌరవించకపోతే ఒక ప్రజాప్రతినిధిగా ఉండి సామాన్య ప్రజలు ఏ విధంగా ఉంటారో ఒకసారి ఆలోచన చేయండి. బ్రిటిష్ పాలన ఎట్లుంటారో మేము గతంలో చూడలే, ఇప్పుడు చూస్తున్నాం ఈ ప్రభుత్వంలో. ఈ నాలుగున్నర సంవత్సరం నుంచి బ్రిటిష్ పాలన తలపించే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కానీ ఎన్నో రోజులు జరగవు. ఇది ఇది గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రభుత్వం అది గుర్తుపెట్టుకోమని చెప్తా ఉన్నాం. ఎంతసేపు మీరు తాడేపల్లిలో కూర్చొని బటన్లు నొక్కడం కాదు, రెండు వేల ఇరవై నాలుగులో మేము కూడా బటన్ నొక్కుతాం. గతంలో అంగన్వాడీలతో పెట్టుకునే ప్రభుత్వాలన్నీ కూడా శంకరగిరి మాన్యాలు పట్టినాయి. ఈ రోజు అదే పరిస్థితి ఈ ప్రభుత్వం తెచ్చుకోవద్దని చెప్పేసి anganwadi worker and helper association లో మేము ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.